నా కృతజ్ఞతలు తెలుపుతూ, అర్థం చేసుకోలేని వాళ్ళని దయచేసి ఈ సిచ్యువేషన్ని అర్థం చేసుకుని రానున్న రోజుల్లో అద్వితీయమైన విజయాన్ని కూటమికి ఇవ్వాలి అని అభ్యర్థించడం కోసం చెప్పా. ఇక మీరు ప్రశ్నలు అడగండి, మీ ఇష్టం వచ్చినట్టు.
సార్, ఇప్పుడు మీరు ఎంపీగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఇవాళ వరకు నియోజకవర్గానికి, మీ నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గానికి ఎన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారు?
అంటే వ్యక్తిగతంగా అంటే నేను చేయగలిగింది సంవత్సరానికి 5 కోట్లు.
వ్యక్తిగత సెంట్రల్ ఇచ్చిన ఫండ్స్తో
అదేనండి, సెంట్రల్ ఇచ్చిన ఫండ్స్ని స్పెసిఫిక్గా కూడా నేను ఈ CD corporate social responsibility CSR funds government ఏజెన్సీస్తో మాట్లాడినా కూడా వాళ్ళకి ఇప్పుడు ఓఎన్జీసీ ఉంది, వాళ్ళు నర్సాపూర్ అక్కడే చేయగలరు, వాళ్ళు వేరే చోట చేయలేరు. వాళ్ళకి అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అక్కడ చేయగలరు. అటువంటి దాన్ని వాళ్ళు పన్నవల. మనం చేసిందల్లా ఓకే, రైల్వే తోటి ఎక్కువ కోఆర్డినేషను అండ్ తర్వాత ఈ పంచాయతీ రాజ్ నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ మన ఇవి ఉంటాయి కదా, మన ఇది మన ప్రధానమంత్రి ఈ మన ఈ స్కీమ్స్ అన్ని మన్రేగా స్కీమ్స్కి మనకి ఎక్కువ అలాట్మెంట్ అయ్యేలాగా ప్రపోజల్ వీళ్ళు పెట్టాలి.
మ్యాచింగ్ మ్యాచింగ్.
వీళ్ళతోటి స్టార్టింగ్లో పెట్టించి, అంటే కొత్త కలెక్టర్లు వచ్చిన తర్వాత ఈ గ్యాప్లు వచ్చిన తర్వాత గ్యాప్ ఎక్కువైపోయింది. నేను చైర్మన్ కింద ఉన్నప్పుడు, కమిటీ చైర్మన్ కింద ఉన్నప్పుడు I used to call rural development secretary to my chamber. నా ఛాంబర్ పిలిచి చైర్మన్ హోదాలో నేను ఏ సెక్రటరీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అయినా పిలవచ్చు. పిలిచి మొదటి సంవత్సరం నేను చాలా చేయగలిగా. ఆ కమిటీ చైర్మన్ హోదాలో ఒక ఎంపీగా ఏ ఎంపీ సాధించలేనిది ఏ ఎంపీ కూడా ఈజీగా సెంట్రల్ మినిస్టర్ని కలవటం అంత ఈజీ కాదు. అలా నేను అందరినీ కలిసి బడ్జెట్ అప్పుడు కూడా ఈ ఫిషరీస్కి, అప్పుడు ఫిషరీస్ మినిస్టర్తో కలిసి కొంచెం ఎక్స్ట్రా బడ్జెట్ అలొకేషన్, అంటే డిస్ట్రిక్ట్కి అని ఉండదు కానీ స్టేట్కి ఎక్కువ వచ్చేలాగా ఈ ఫిషరీస్కి, ఇప్పుడు ఈ పోర్ట్స్ ఉన్నాయి, పోర్ట్లు కాదు సారీ ఫిషింగ్ హార్బర్లు ఉన్నాయి, ఈ ఫిషింగ్ హార్బర్లకి ఎక్కువ ఫండ్ అలొకేషన్కి నేను చాలా కృషి చేశాను.
బట్ పొటెన్షియల్ని రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేషన్ లేనందువల్ల, ఎందుకంటే చాలాసార్లు అడిగితే ఏమనేవారంటే స్టేట్ నుంచి ఒక రిక్వెస్ట్ లెటర్ ఇస్తే నాకు చాలా ఈజీ అవుతుంది రాజూజీ, సో స్టేట్ నుంచి కూడా ఒక రిక్వెస్ట్ లెటర్ అంటే మరి స్టార్టింగ్లో కొద్ది రోజులు సీఎం ఆఫీస్తో మాట్లాడేవాడిని, అప్పుడు కొంచెం ధైర్యంగా మాట్లాడేవాళ్ళు. తర్వాత నా ఫోన్లు ఎత్తడం మానేశారు. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి లెటర్ తీసుకెళ్లకుండా అక్కడ అంటే ఎంపీ చేయగలిగి తక్కువైనా చాలామంది ఎంపీల కన్నా నేను నాకున్న ఆ స్నేహ సంబంధాల వలన ఎక్కువ చేసే అవకాశాన్ని పూర్తిగా నేను ఈ రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేషన్ లేనందువల్ల నా పూర్తి స్థాయి కాంపిటెన్స్ని నేను ఉపయోగించుకోలేకపోయాను పూర్తి స్థాయి. బట్ ఇప్పుడు రాబోయే రోజుల్లో మరి ప్రభుత్వం కూడా పూర్తి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ వస్తుంది. సరే, మంత్రులు సగం మంది ఉండొచ్చు, సగం మంది నా ఎంపీ ఫ్రెండ్స్ మళ్ళీ మంత్రులు అవ్వచ్చు, వాళ్ళే అవుతారు కదా, వైట్ వాడు అయితే ఎవడు మీ ఎవరికి ఎవడు కదా మంత్రులు, వాళ్ళే అవుతారు, ఆ ఎంపీలే సహచర ఎంపీలు అవుతారు. సో డెఫినెట్గా చాలా ఎక్కువ ఇప్పుడు జరిగిందన్నంత ఒక ఎక్స్పీరియన్స్గా ఈ అక్వైంటెన్స్ అంతా కూడా ఒక ఎక్స్పీరియన్స్గా డెఫినెట్గా ఒక నియోజకవర్గానికే కాదు రాష్ట్రానికి కూడా, రాష్ట్రాన్ని సర్వనాశనం కూడా చేస్తుంచారు కాబట్టి రాష్ట్రానికి కూడా కేంద్రం నుంచి ముఖ్యమంత్రి గారు ఏదైతే భవిష్యత్ ముఖ్యమంత్రి గారు అంటే chandrababu naidu గారు ఏదైతే కేంద్రాన్ని అడిగారో దాన్ని ఫాస్ట్గా అయ్యేలాగా మన నియోజకవర్గమే కాకుండా రాష్ట్రానికి కూడా మంచి జరిగేలాగా ఈ 5 సంవత్సరాల అనుభవంతో డెఫినెట్గా ఎక్కువ మంచి చేయగలను. ఇప్పుడు నా పొటెన్షియల్కి సరిపడా రాష్ట్ర ప్రభుత్వ కోఆపరేషన్ లేనందువల్ల పొటెన్షియల్కి సరిపడా చేయలేకపోయాను. కానీ ఏ ఒక్క ఎంపీ తోటి కంపేర్ చేసుకున్నా నేను my performance is far superior.
Sir, ఎమ్మెల్యేలు ఎంపీలు రీషఫ్లింగ్ వల్ల వైసీపీ గందరగోళం వల్ల చేస్తుందంటారా, లేకపోతే ఓటమి భయం వల్ల చేస్తుందంటారా?
తన వలన వచ్చే ఓటమిని పక్కోడి మీదకి తోసేయటం కోసం చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు సర్వేలు చేసాం, సర్వే రాలేదు అన్నారు. ఇప్పుడు ఒంగోలులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సర్వే ఎందుకు వస్తుందండి? వస్తుందా? ఇప్పుడు పెనలూరులో పార్థసారథికి రాని సర్వే పెడల్లో ఉన్న జోగి రమేష్కి పెనలూరులో సర్వే వస్తుందా?
మరి సర్వే చూసిస్తున్నావు, నీ సర్వే బాగోలేదు బ్రదర్ అని చెప్పి ఏదో ఆయన అసిస్టెంట్తో చెప్పి పంపించేస్తున్నా అంట. ఎలా ఎవరినో తీసుకొచ్చి ఆదిమూలం సురేష్కి గుంటూరు జిల్లాలో సర్వే వస్తుందండి, ఒంగోలులో రాని సర్వే. లాజిక్ ఏంటి? ఏమి లాజిక్ లేదు.
అంటే మీరు ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇక్కడ కొత్త క్యాండిడేట్ పెడుతున్నాం కాబట్టి విన్నింగ్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, మేము చేసిన డెవలప్మెంట్స్ కనబడుతున్నాయి కాబట్టి ప్రజలు దాన్ని చూసి ఓటేస్తారని ధీమాతో వాళ్ళు ఉన్నారు. దీని మీద మీ
అంటే ఇప్పుడు నేను అనేది అది చెప్పడానికి ఉపయోగించుకునే లాజిక్. ఆ ఎమ్మెల్యే చేసిన అన్యాయం ఏమన్నా ఉందా? ఒక ఎమ్మెల్యే న్యాయం చేయలేకపోవచ్చు, అన్యాయం చేయడానికి అతనుకున్న అపరిమిత అధికారాలు ఏమిటి? కొద్దిమంది ఉన్నారు గట్టిగా సొమ్ములు చేసుకున్నారు, ఇసుకలు అమ్ముకున్నారు, డీడీఆర్లో ఏ ఉన్నాయి, కొద్దిమందికి ఉంది ఆ ఛాన్స్, అందరికీ లేదు. అటువంటి అవకాశం లేని వాళ్ళని కూడా వాళ్ళు ఏది చెప్తే అదే చేశాను మొర్రో అని బాధపడుతున్నారు. వాళ్ళకి నెగిటివ్గా ఉండే అవకాశం లేదు. కొద్దిమందికి అయితే ఉంది నెగిటివిటీ, కానీ మెజారిటీ ఇప్పుడు మార్చిన వాళ్ళలో మెజారిటీ నెగిటివిటీ లేదు. సర్వేల్లో వాళ్ళకి రాని మాట నిజం. ఆ సర్వే ఎవరి పేరు పెట్టినా అలాగే వస్తుంది, అందులో ఎటువంటి సందేహం అక్కడ. వాళ్ళకి సర్వే ఏదైతే రాలేదో మా సర్వేలో కూడా అదే వచ్చింది. కానీ మేము సర్వే క్యాండిడేట్ పేరు పెట్టలా, వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం ప్లస్ జనసేన, దానికి ముందు ఓన్లీ తెలుగుదేశం పేరు మీద చేసాం సర్వేలు. అప్పుడు ఎవడైతే పోతుందని ఉందో వీళ్ళకి అదే వచ్చింది. పైకి చెప్పేది వేరే ఉండొచ్చు, 175 175 అని, కానీ యాక్చువల్గా కొంచెం 1% 2% వేరియేషన్ తప్ప చెప్పేది ఏదో మార్చి చెప్పుకోవచ్చు. బట్ యాక్చువల్ సర్వేలో పెద్ద తేడా ఏం రాదు. అది పార్టీకి ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారన్నమాట నిజం. కానీ దాన్ని ఆయన వ్యక్తుల మీదకి మార్చి ఆయన వరకు ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు అనే సిద్ధాంతం తీసుకెళ్ళడానికి రేపొద్దున ఓడిపోయిన తర్వాత కూడా ఒక ఎలిబీ కోసం మార్చిన వాళ్ళు కూడా సాటిస్ఫై అవ్వలేదని చెప్తారు.
అంటే కుటుంబ పాలన, కుటుంబంలో నలుగురు ఐదుగురు టికెట్లు ఇస్తున్నారు. గతంలో ఎక్కడ ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఫ్యామిలీలో కావచ్చు, లేకపోతే అట్లా ఇద్దరు ముగ్గురు.
బహుశా ఐదుగురు అవుతారు. ఆదిమూలం గారింట్లో దొరక్క క్యాండిడేట్లు దొరక్క. ఎవరైతే లబ్ధి పొందారో కుటుంబాలు, మరి ఎవరో దొరకట్లేదురా, మీరే బాగా బాగుపడ్డారు కాబట్టి మిగిలిన క్యాండిడేట్లు కూడా కుదిరిన చోటల్లో మిమ్మల్ని వేసుకోండి అని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు లాస్ట్ టైం ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఎంపీ కానీ 100 కోట్ల నుంచి అధిష్టానానికి ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. లాస్ట్ టైం మిమ్మల్ని అలా ఏమన్నా జగన్ గారు మిమ్మల్ని ఏమన్నా డబ్బులు అడిగారు?
అడిగినా చెప్తామంటే కొన్ని కొన్ని చెప్పలేము. ఏదో ప్రెస్ మీట్ అన్నంత మాత్రాన్ని అడిగిన అన్నీ చెప్పేలేం కదా, బాగోదు
అంటే ఇప్పుడు చాలా మంది బయటకు వచ్చి మమ్మల్ని డబ్బులు అడిగారని చెప్తారు కదా.
చెప్తున్నారు. నేను అలా చెప్పే వ్యక్తిని కాదు. నేను ఎప్పుడూ కూడా ఈ ప్రభుత్వం చేసిన తప్పుల్ని నేను విమర్శించాను తప్ప, లేకపోతే జగన్మోహన్ రెడ్డి నన్ను డబ్బులు అడిగాడను. నేను గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి పోటీ చేశాను కదా, మనం ఇన్నిసార్లు మాట్లాడుకున్నాం ప్రెస్ మీట్లో, లేకపోతే నా మీటింగుల్లో తిరిగాం. ఎప్పుడైనా నేను chandrababu naidu గారిని కానీ, లోకేష్ గారి గురించి కానీ, ఆఖరికి ఇక్కడ పోటీ చేసిన పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ నేను ఒక్క మాట అన్నా మాట్లాడాను వ్యతిరేకంగా? నాకు నా పాజిటివ్ ఓటు కావాలి తప్ప పక్కోడి గురించి నెగిటివ్ మాట్లాడటం, నేను ఈ ప్రభుత్వం చేసిన తప్పుల గురించి మాట్లాడాను తప్ప జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా నాకు ఇంత అన్యాయం చేశాడో అది నేను ఎప్పుడూ మాట్లాడలా. ఈ ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి లీడర్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నాను తప్ప వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇంత డబ్బు ఇమ్మన్నారు లేకపోతే ఇంకోటి అన్నారు అటువంటి విషయాలు మాట్లాడకూడదు. ఉన్నా మాట్లాడకూడదు, సరే లేకుండా మాట్లాడుతున్నారు కొందరు, ఉన్నా అటువంటి విషయాలు మాట్లాడకూడదు. ఏ మాట కామాట నేను వ్యక్తిగతంగా వ్యవస్థాగతంగా తప్ప వ్యక్తిగతంగా నేను అప్పుడు విమర్శించలేదు, ఇప్పుడు విమర్శించను. నేను ఏదైనా సమాధానం చెప్తే మీరు అడిగిన దానికి అది విమర్శ కింద వస్తుంది కాబట్టి, ఇలా గణేష్ రఘురామకృష్ణరాజు అంటారు కాబట్టి నేను ఈ యాంగిల్లో అయితే no comment, no compliment, no comment.
నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగులకు చాలా అభయాలు ఇచ్చారు. అయితే టీచర్లు కూడా రిక్రూట్మెంట్ నేను చేస్తాను, ఇప్పటి వరకు కూడా డిఎస్సి ప్రకటించలేదు. నిన్న బొత్స సత్యనారాయణ గారు డిఎస్సి వేస్తాం పండగ తర్వాత అన్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి సార్?
దీని మీద కామెంట్ అంటే 4 సంవత్సరాలుగా చేయనోడు దీని మీద కామెంట్ యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేశారు. ఎవడైనా సరే 4 ఏళ్ళు ఖాళీగా ఉండి 2 నెలల్లో ఎలక్షన్లు అనగా ఏదన్నా చేస్తానంటే వాడికి చిత్తశుద్ధి లేదు, అటువంటి మాటలు నమ్మొద్దు అని జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు. సో ఇంకా నేను ఆ పార్టీలో ఉన్నాను కాబట్టి ఆ పార్టీ అధ్యక్షుడు చెప్పిందే కరెక్ట్.
రాబోయే ఎన్నికల్లో మీరు ఏ పార్టీకి పోటీ చేయాలనుకుంటున్నారు?
భవిష్యత్తు
రాబోయే ఎన్నికల్లో ఏముంది, కూటమి, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో ఉంటుంది అనుకుంటున్నాం. సో మరి ఇక్కడ
దాంట్లో
భారతీయ జనతా పార్టీ లేకపోతే మొన్న రీసెంట్గా షర్మిల గారు chandrababu naidu తో కొంచెం సన్నిహితంగా ఉండడం, గిఫ్ట్లు ఇవ్వడం చేస్తున్నారు. వాళ్ళు ఏమన్నా కాంగ్రెస్తో కలిసే అవకాశం ఉంటుంది సార్ మన ఆంధ్ర రాష్ట్రంలో?
ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, క్వశ్చన్ లేదు.
బీజేపీతోనే వెళ్తుందంట.
నా
ఓకే,
ఉద్దేశం తప్పు కాదు, తప్పు కాదు అని అనుకుంటున్నాను.
అంటే మీ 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 అనాలిసిస్ ప్రకారం ఈ బీజేపీ కలిస్తే బీజేపీకి ఎన్ని సీట్లు కేటాయిస్తారు?
స్టార్టింగ్ ఒకటి.
అవి మరి అది పెద్దోళ్ళ వ్యవహారం, మనం మాట్లాడకూడదు.
అంటే మీరు కూడా బాగా సీనియర్ కాబట్టి.
అయినా ఈ మాట్లాడితే పరిధి దాటి మాట్లాడినట్టు ఉంటుంది కాబట్టి పర్సనల్గా మాట్లాడు.
ఓకే
ఓకే.
Thank you.
Okay.
Sir, ఎల్లుండి వరకు ఉంటారా వెళ్ళిపోతారా?
రేపు ఎల్లుండి అవతల.